అందరికీ నమస్కారం. Welcome to Bharatavarsha talks. So మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రజ్వల్ రెడ్డి గారు.
నమస్తే.
నమస్తే and welcome to the our studios. And కొనసాగిస్తూనే ఉన్నాము మనుస్మృతి అనే అంశం మీద చర్చ. సో అందులో భాగంగా ఆయన గురించి మనం ఆల్రెడీ ఇదివరకే చెప్పుకుని ఉన్నాం. దయచేసి ప్రీవియస్ వీడియోస్ని చూడండి, నేను ఎండ్ కార్డ్లో పెడతాను. వారు నలంద యూనివర్సిటీలో, అంటే రీసెంట్గా ఆధునీకరించబడినటువంటి నలంద యూనివర్సిటీలో first batch of student Hindus studies సంబంధించి సో ఆయన మనుస్మృతి మీద కొంత రీసెర్చ్ చేశారు.
Hindu studies.
వాటి మీద మనం చర్చిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇది ఐదవ ఎపిసోడ్. ఇందులో మనం ఉమెన్ ప్రొటెక్షన్, అలాగే ఉమెన్ పైన ఎవరైనా అకృత్యాలకు పాల్పడితే, స్త్రీలపైన అకృత్యాలకు పాల్పడితే ఎలాంటి శిక్షలు ఉంటాయి అనే దాని మీద మనం తెలుసుకుందాం. ఆధార సహితంగా ఈ వీడియోలన్నీ చేయబడుతున్నాయి కాబట్టి దయచేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. మనువు పేరిట, బ్రాహ్మణవాదం పేరిట, కులాల పేరిట, వర్ణాల పేరిట హిందువుల మీద, హిందూ జాతి మీద నిరంతరం దాడి జరుగుతున్నప్పుడు మనం ఇటువంటి పరిశోధనలు చేసేవారి పట్ల, వాళ్ళు అందించే సమాచారం పట్ల జాగరూకత వ్యవహరించి ఎక్కువ మందికి ఈ ఈ సమాచారాన్ని పంపించే బాధ్యతను భుజాన వేసుకోవాలి అని నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటూ let start. So ఇవాళ మనం protection of women in Manusmriti చెప్పండి.
ప్రొటెక్షన్ అంటే వాళ్ళ యొక్క సంరక్షణ ఏ విధంగా జరగాలనేది మనం తొమ్మిదవ అధ్యాయం ఆరవ శ్లోకంలో చెప్తాడు. ఏంటంటే ఎంత బలహీన భర్త అయినా కూడా తను ఒక అట్లీస్ట్ ఒక ట్రై అయినా చేయాలి, ఒక అటెంప్ట్ అన్న ఇవ్వాలి తన భార్యని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అని అంటున్నాడు. ఇంకా వెళ్తే ఐదవ శ్లోకంలో ఆడవారిని ఎప్పుడు కూడా దుష్కర్మలు దుశ్చర్యలకి దూరంగా పెట్టాలి. ఎందుకు అంటే ఒక స్త్రీ ఎప్పుడైతే తన క్యారెక్టర్ కోల్పోతుందో అప్పుడు సమాజ సమాజం మొత్తం నశింపబడుతుంది అని అంటున్నాడు.
అవును అవును ఒక ఒక శూర్పణఖ తీసుకోండి.
అవును
ఒక శూర్పణఖ చేసినటువంటి వ్యవహారం వల్ల ఎంత రచ్చ జరిగిందో.
అవును.
రైట్,
ఇంకోటి ఏంటంటే ఉమెన్ ఎప్పుడు కూడా తన యొక్క ప్రొటెక్షన్ తను ఎన్షూర్ చేసుకోవాలి ఎక్కడ ఎక్కడున్నా కానీ, అంటే తను సేఫ్ ఎన్విరాన్మెంట్లోనే ఉండాలి ఎప్పుడు కూడా అని దీని మీనింగ్.
కరెక్ట్. ఎస్,
అంటే అది తన భర్త యొక్క రెస్పాన్సిబిలిటీ, తన తండ్రి యొక్క రెస్పాన్సిబిలిటీ, కొడుకు రెస్పాన్సిబిలిటీ, తన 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 ఇంట్లో ఉన్న స్త్రీలను ప్రొటెక్ట్ చేసే రెస్పాన్సిబిలిటీ ముందు వీరది.
కొడుకు
అంతేగాని స్త్రీకి అర్హత లేదు, స్త్రీని స్త్రీ తను సొంతంగా తనని చేసుకోలేదా అని అర్థం కాదు. అంటే ఆ ఆ ఇంట్లో ఉన్న పురుషులది ప్రథమ డ్యూటీ అది, స్త్రీని ప్రొటెక్ట్ చేయడం, వారికి రక్షణ కల్పించడం అనేది.
అలాగే ఉమెన్ కూడా కాన్షియస్నెస్లో ఉండాలి.
అవును, కాన్స్ ఉండాలి.
అంటే నేను ఎక్కడున్నాను, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఏ సమయంలో ఉన్నాను అని.
అవును, ఏ ఎన్విరాన్మెంట్లో ఉన్నాను. అవును అవును. అంతేగాని అందుకే నేను చెప్పడం జరిగింది, protection does not imply restriction as clear from verse number twelve, ninth chapter twelfth వర్స్లో ఉంటుంది. ఏంటి అంటే ఏ సమాజం అయితే తనకి ప్రొటెక్షన్ ఇవ్వదో అది పర్వర్ట్స్ చేత అటాక్ చేయబడుతుంది ఆడవారి మీద. అది అటువంటి సమాజం డార్క్నెస్ అంటే అంధకారంలోకి వెళ్ళిపోతుందని దాని యొక్క అర్థం.
ఓ.
ఎందుకు అంటే మనం చాలా తీసుకోవచ్చు అన్న. ఇప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ చరిత్ర తీసుకోండి, లేదా మహారాణా ప్రతాప్ చరిత్ర తీస్- తీసుకోండి.
మహారాజు.
వీరు చనిపోయినప్పుడు ఎవరైతే దండయాత్రలు చేశారో వారు స్త్రీ మీద ఆక్యు ఆకృత్యాలు చేస్తారనే భయంతోని వాళ్ళు మంటలోకి దూకడం జరిగింది.
ఉమ్.
అంటే వారు వారి యొక్క సంరక్షణ కొరకు ఈ దుష్టుల చేత ఆ, దుష్టుల చేత మేము ఆ, చేర్చబడతామనే ఒక ఆలోచనతోని వాళ్ళు మంటలోకి దుంకడం జరిగింది. దాన్నే దాన్నే మనం సతీ అంటున్నాం ఇవాళ.
దానికంటే మరణమే మేలు. ఆ, సతీ సాగమనం అంటాము, లేకపోతే ఏదో రాజా రామ్మోహన్ రాయ్ వచ్చి దాన్ని సంస్కరించాడని, ఇదంతా ఈ ఈ కల్పిత కథలు, లేకపోతే దాన్ని ఏమంటారు ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి చదువుకోవటం వల్ల అలా అలవాటు అయిపోయింది.
అవును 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 సంగ అవును అవును
కానీ ఈ సతీ సాగమనం ఇవన్నీ కూడా మన మనకేమీ సంబంధమే లేదు.
అవును ట్రాష్ ఇవంతా. అవును. ఉమ్.
అది ఒకానొక సందర్భంలో దండయాత్రల టైంలో వాళ్ళు ఎవరైతే స్త్రీలు ఇతరుల అంటే దుర్మార్గులమైనటువంటి రాక్షసుల పాలన పడకుండా ఉండేందుకు తమను తాము ఆత్మార్పణం చేసుకున్న పరిస్థితి.
అవును, దండయాత్రలు. అవును
దాన్ని ఎక్కడా ఒక రూల్గా ఏ ఊర్లో పాటించిన దాఖలాలు లేవు.
అవును.
ఇవి పిల్లలు పుట్టంగా, ఆడపిల్ల పుట్టంగానే మొసలికి ఆహారంగా వేసేసే వాళ్ళని ఎన్ని రకాలైనటువంటి బ్రిటిష్ కల్పిత కథలకు మనం అడ్డంగా బుక్ అయిపోయాం రోజు చదువుకొని అవే నిజమని.
ఉమ్, ఉమ్, అవును.
సో ఆ గోబెల్స్ ప్రచారం అవన్నీ. సో ఇవన్నీ మనం గమనించాలి.
అది అందుకే నేను ఎగ్జాంపుల్ పృథ్వీరాజ్ చౌహాన్ది, మహారాణా ప్రతాప్ది ఇవ్వడం జరుగుతుందన్న.
కరెక్ట్.
వారు ఎప్పుడైతే చనిపోయారో వారు వారి స్త్రీ యొక్క పరిస్థితి ఏంటి అనేది చెప్పడం జరిగింది, రాజ్పూత్ స్త్రీ స్త్రీల పరిస్థితి. ఇంకా ఏంటంటే మనము ఆ, దీన్నే మనము ఒక ఒక ఇది ఒక షేమ్ లాగా కన్సిడర్ చేస్తున్నాడు. ఏంటి, ఎవరైతే తన స్త్రీలని ప్రొటెక్ట్ చేయలేరో ఇది ఒక సిగ్గుచేటుగా భావిస్తున్నాడు మనం. ఇంకా మనం తీ- తీసుకుంటే ఆ, స్త్రీల యొక్క పని, ఆ, ఎవరైతే స్త్రీల పట్ల ఆ, అసభ్యంగా ప్రవర్తిస్తాడో, ఎవరైతే ఆకృత్యాలు తలపెడతాడో స్త్రీకి, వారిని ఏ విధంగా శిక్షించాలనేది ఇక్కడ ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఎవరైతే స్త్రీని కిడ్నాప్ చేస్తాడో, అపహరిస్తాడో వాడికి మరణ శిక్ష వేయాలని చెప్తున్నాడు మనం.
కిడ్నాప్కి ఏకంగా మరణశిక్ష.
అవును, మరణ శిక్ష.
మనోళ్ళు రేప్ చేసేసి దారుణ దారుణంగా చంపినా కూడా ఇంకా సంవత్సరాల తరబడి జైళ్ళలో ఉంటారు.
అవును అవును. ఇది మనము రామాయణంలో తీసుకోవచ్చు ఎగ్జాంపుల్. సీతాదేవిని అపహరించినందుకు తనకి మరణ శిక్ష వేయడం జరిగింది రావణుడికి.
అవును అవును.
సో ఇదంతా మనం చూస్తే ఎక్కడ కూడా స్త్రీలని అసభ్యంగా ప్రవర్తించొద్దు అనేది ఉంది మన కథలలో మనం చూసుకుంటే.
రక్షించాలి, సంరక్షించాలి అనే ఉంది.
అవును, రక్షించాల్సి. అవును. ఎవరైతే స్త్రీలని, పిల్లల్ని, స్కాలర్లీ పర్సన్ అంటే ఋషులు అనుకోవచ్చు, సాధు పురుషులు అనుకోవచ్చు, వాళ్ళని చంపితే వాళ్ళకి చాలా కఠిన శిక్షలు ఇవ్వాలని మను తొమ్మిదవ అధ్యాయం రె- ఆ, రెండు వందల ముప్పై రెండవ శ్లోకంలో చెప్తున్నాడు. ఇంకేంటంటే ఎవరైతే అదే రేప్స్ కానీ, ఎవరైతే ఆ, అత్యాచారం కానీ చేస్తాడో, స్త్రీల పట్ల మానభంగం చేస్తాడో వాళ్ళని హార్షెస్ట్ కఠినమైన శిక్ష ఇవ్వాలి.
కఠినమైన శిక్ష.
వాడి ఆ శిక్ష ఎలా ఉండాలంటే వేరే వారికి భయం కలిగించాలి, అటువంటి శిక్షలు ఇవ్వాలని అంటున్నాడు.
అదే ఒకవేళ మళ్ళీ అలాంటి తప్పు చేయాలన్న ఆలోచన వస్తేనే వాడికి పడాలి.
అవును, వాడి వాడి వెన్నులో వణుకు పుట్టాలన్నమాట.
ఇంకోటి ఏంటంటే ఎవడైతే తప్పుడు అలిగేషన్స్ వేస్తాడో, వాళ్ళని తప్పుగా వాళ్ళని దాంట్లోకి లాగుతారో, స్త్రీలని డిమీన్ చేస్తారో, వారి యొక్క తల్లిని కానీ భార్యని కానీ కూతుర్ని కానీ వాడిని కూడా పనిష్ చేయాలని చెప్తున్నాడు.
తల్లి లేదా
ఇంకేంటంటే ఎవడైతే ఇప్పుడు so called old age homes అంటున్నారు, దాంట్లో కొడుకు కానీ తన తల్లిని కానీ తన తండ్రిని కానీ తన భార్యని వదిలేయడం కానీ చేస్తే, పిల్లల్ని వదిలేయడం కానీ చేస్తే ఏ రీజన్ లేకుండా వాళ్ళ కఠినాతి కఠిన శిక్షలు విధించాలని చెప్తున్నాడు మనము.
అవును. ఓకే. సో ఇది ఓవరాల్గా మనకి మనుస్మృతికి సంబంధించినటువంటి చాలా చాలా చిన్న సమాచారం. కానీ ఇదంతా పక్కన పెట్టేసి రామాయణంలో పిడకల వేట అన్నట్లుగా ఈ దుర్మార్గులందరూ కూడా మనల్ని మనల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. సో మన మనువు అందించినటువంటి సారం మనం హాయిగా బ్రతకడానికి, నలుగురితో కలిసి సంఘపరంగా కానీ సమాజపరంగా కానీ దేశపరంగా కానీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పడమే జరిగింది తప్ప ఆయనకి ఎలాంటి వైషమ్యాలు లేవు, లేకపోతే ఒకరి మీద హెచ్చు తగ్గు భావనలు లేవు.
అవును, లేవు.
చాలా చాలా హుందాగా, లిబరల్గా, అంతకంటే గొప్పగా ఎవరు చెప్పరేము.
అవును, అంతే.
రాజ్యాంగాలకి స్ఫూర్తియే ఈ మనుస్మృతి. ఇందులో ఇది నథింగ్ బట్ రాజ్యాంగం, అప్పటి రాజ్యాంగం.
రాజ్యాంగం.
అండ్ ఇప్పుడు ఎవరు కూడా మనుస్మృతి అని ఇళ్లలో పెట్టుకుని ఏమైనా ఫాలో అవుతున్నారా? ఆటోమేటిక్గా అది మన కర్మల ద్వారా మనం ఆచరిస్తూ ఉన్నాం, మనుస్మృతిని
అవును. అండ్ ఈవెన్ తెలియకుండా మన హిందువులు మన ఇంట్లలో మనం చెప్పిన చాలా వరకు ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో అవి మనం తెలియకుండా మనం ఆచరిస్తున్నాం మన ఇళ్ళలో.
ఆచరిస్తూ ఉన్నాం అంతే.
అవును,
అది మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రోజు రోజు పాటిస్తూ అలవాటు అయిపోయింది అంతే కదా.
అవును. ఎందుకంటే మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు మన నానమ్మలు మనకి ఇచ్చిన టీచింగ్ అలాంటిది, వారు చెప్పిన అట్లాంటిది.
అవును, ఇన్ the name of మనువు అని కాకుండా అలా ఫ్లోలో అలాగా మనకి ఆ వ్యవహారాలన్నీ వచ్చినాయి.
అవును. పురాణ గాథలు కానీ ఇతిహాస గ్రంథాలు కానీ మనకు చెప్పడం వల్ల, ఆ కథలు చెప్పడం వల్ల ఇప్పటి వరకు అయితే అలానే ఉంది. ఇక ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు.
అవును, ఇంకా రాను రాను తగ్గిపోతుందిలేండి.
అవును,
మనమే బాధ్యత తీసుకొని ఇలాంటి విషయాలన్నీ కూడా కొంచెం ఆధునీకరిస్తూ చెప్పాల్సిన అవసరం ఉంది.
అవును, అవును.
అలాగే ఇప్పుడు మను మను పుస్తకాల్ని కాల్చటం, మనుస్మృతిని దహనం చేయటం లాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కొంతమంది, లిబరాండ్లు అందరూ చేస్తూ ఉంటారు.
దహన దివస్ అని చెప్పి చేస్తారు.
వాళ్ళు వాళ్ళు దృష్టిలో వాళ్ళు పెద్ద పెద్ద మేధావులు అని అర్థం. సో వాళ్ళకు కూడా తెలుసుకోవాలి ఇలాంటివన్నీ. ఎంతసేపు ఒక వెర్షన్ ఆఫ్ మైండ్లో ఉండి ఎర్ర పుస్తకాలు చదివితే ఎర్రెక్కిపోయే నేచర్ తప్ప ఒరిజినల్గా మనువు చెప్పింది ఏంటి అనేది గ్రహించే శక్తి.
అవును, అవును. ఒక మీరు రెండు సమానంగా పెడితే బైబిల్ కానీ ఖురాన్ కానీ మనువు కానీ తెలిసిపోతుంది అన్న మన హిందూ ధర్మం ఏ స్థాయిలో స్త్రీలను పెట్టింది, బైబిల్ ఖురాన్లో ఏ స్థాయిలో స్త్రీలను పెట్టింది అనేది మనకు క్లియర్గా తెలిసిపోతుంది.
సో ఇతర మతాలు వారికి సంబంధించిన వ్యవహారాలు మనకి అనవసరం, కానీ మన గురించి మనం తక్కువ చేసుకునే భావనల నుంచి దూరంగా వెళ్ళాలి.
అవును, అవును. అవును.
మనం చాలా గొప్పవాళ్ళం, మనం ఎందులోనూ తక్కువ కాదు, ఆలోచనలోనూ ఆచరణలోనూ లేకపోతే ఎన్నో విషయాలు కనుక్కోవడంలోనూ, శాస్త్ర సాంకేతిక ఎన్ని రంగాల్లో మనం అద్భుతాలు సృష్టించుకున్నాము.
అవును. ఆచరణ. అవును, అవును,
పంచాంగం అనేది తీసుకోండి, ఈ రోజు కూడా ఒక ఇంట్లో ఉండి చక్కగా గ్రహ గమనాల్ని అండ్ నక్షత్ర గమనాలు చక్కగా కౌంట్ చేసి చెప్తూ ఉన్నారు.
అవును, హ్మ్.
అది ఎంత ప్యూర్ సైన్స్.
అదొక సైన్స్ అది. అవును. హ్మ్.
సో అది ఎప్పటి నుంచి మనం క్లా యాక్యురేట్గా చేస్తూ ఉన్నాం.
అవును. అవును.
పెద్ద పెద్ద టెలిస్కోపులు పెట్టి చేసేటటువంటి కాలం ఇప్పుడు.
<giggles>
కానీ అప్పుడేమీ లేకుండా ఎలాగా? సో ఇంత గొప్ప వాళ్ళమా మనము అని కాసేపు ఆశ్చర్యపోయే పరిస్థితి మనసు పెడితే. అలా కాకుండా ఏ మన పూర్వీకులందరూ అనాగరికులు రా, వాళ్ళు ఏది నేర్పకపోవడం వల్ల ఈరోజు ఇలా మనం తయారయ్యాం అనే బానిస భావజాలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఎవరు బాగుపరచలేరు. కానీ నీ ధర్మం పట్ల, నీ పూర్వీకుల పట్ల, నీ చరిత్ర పట్ల నీకు రెస్పెక్టు, అలాగే దాన్ని కొనసాగిస్తానన్నటువంటి బాధ్యత ఉందో అప్పుడు నిన్ను ఎవడూ కూడా మోసం చేయలేడు.
హ్మ్.
నువ్వు ధర్మబద్ధుడవి. నీకు ఆటంకాలు రావచ్చు కాక, అపజయాలు కలగవచ్చు కాక, కష్టాలు రావచ్చు కాక, కానీ నీ వైపు కృష్ణుడు ఉంటాడు.
అవును. అవును.
ఎవడైతే అధర్మం వైపు ఉండి పూర్వీకులను నిందిస్తాడో వాడి వైపు వాడు నికృష్టుడు, వాడి వైపు ఎవరుంటారు?
అవును.
కలి ఉంటాడు. సో ఎప్పటికైనా సంహారం జరిగేది వాళ్ళకే, పతనం పడేది పతనం అయ్యేది వాళ్ళే.
వాళ్ళే.
సో ఈ విషయాలన్నీ కూడా మనం ఈ యొక్క సిరీస్ ద్వారా గ్రహించాలని కోరుకుంటూ అండ్ డాక్టర్ ప్రజ్వల్ రెడ్డి గారి ద్వారా మరిన్ని విషయాలు, ఇవే కాకుండా ఇతరత్ర అంశాల గురించి కూడా ఆయన హిందూ స్టడీస్లో ఏమేమి నేర్చుకున్నారు అండ్ నేర్చుకోబోతున్నారు అనే దానికి Bharatavarsha వేదికగా ఉంటుంది.
హ్మ్.
వారి ద్వారా విషయాలు మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం ఎప్పుడు కూడా నిరంతరం జరుగుతూ ఉంటుంది.
అన్న ఇంకొకటి, ఈ ఈ సిరీస్ ముగించినాం కాబట్టి నెక్స్ట్ మీ ఛానల్ పేరు Bharatavarsha అని ఉంది కాబట్టి దాని మీద కూడా నేను రీసెర్చ్ చేయడం జరిగింది. భారతఖండం అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఇండియా ఇండియా కాదు, ఇంకా దానికంటే చాలా విశాలంగా ఉండేది. అది మన టెక్స్ట్లో కానీ మన మన హిందూ ధర్మ ధార్మిక గ్రంథాల్లో ఏ విధంగా చెప్పబడింది అనేది కూడా నేను మీ ఛానల్ ద్వారా ప్రేక్షకులకి అందించాలనుకుంటున్నాను.
ఓకే, దాంట్లో నేనేమి భాగస్వామ్యం గాను, ఆయనే మీకు డైరెక్ట్గా వచ్చి ఆ విషయాన్ని ఇక్కడ ఇదే స్టూడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తారు. సో మీరు ఆయన్ని ఫాలో అవ్వండి అండ్ వారికి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఖాతాలని కూడా నేను పిన్ చేసి పెడతాను. వారిని మీరు డైరెక్ట్గా అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. సో తద్వారా ఇంకొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా మీకు అడుగుతారు. అండ్ అందరికీ ధన్యవాదాలు. జై హింద్ అండ్ జై భారత్.